రంపచోడవరం ఎమ్మెల్సీ అనంతబాబు వ్యాఖ్యలపై ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి ఘాటుగా స్పందించారు. తనపై చేస్తున్న ఆరోపణలను సాక్ష్యాధారాలతో నిరూపించాలని సవాల్ విసిరారు. కాలేజీ సీట్ల కోసం వెళ్లిన మహిళలు, విద్యార్థులను ఎమ్మెల్సీ శారీరకంగా వాడుకున్నారని తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. గంజాయి, రంగురాళ్లు, అక్రమ కలప ద్వారా ఏజెన్సీ సంపదను దోచుకుంది అనంతబాబేనని ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకని వైసీపీ నేతలు బురద జల్లుతున్నారని, వారి అక్రమాలను త్వరలోనే బయటపెడతారని ఎమ్మెల్యే హెచ్చరించారు.
ప్రతిదీ ఎవిడెన్స్ తో మాట్లాడుతున్నానని చెప్పాడు. అసలు ఏం ఎవిడెన్స్ తో మాట్లాడాడో కూడా మాకు చూపించాలి. ఫోన్ పట్టుకొని ఇదిగో పూర్తి ఆధారాలు ఉన్నాయని చెప్తా ఉన్నాడు. నేను మాట్లాడగలను, నేను చెప్తా నెక్స్ట్ నువ్వు ఏమేమి సంపాదించావు, ఏం చేసావు అన్నది కూడా నేను చూపిస్తాను. తర్వాత ఇందాకే చెప్పాను, నువ్వు కనసైగ చేస్తే అమెరికాలో ఉండి లేపేస్తారని. నేను అన్నాను మా నాయకులు చాలా కోపంగా ఉన్నారు, ఎందుకంటే నువ్వు చేసేటువంటి అక్రమాలు ఇంకా గత 10 సంవత్సరాలు ఎట్లాగో చేసావో ఇప్పుడు మేము అధికారంలో ఉన్న అట్లాగే కొన్ని కొన్ని ప్రాంతంలో అలాగే ఉంది. కొంచెం మంది అధికారులకు సపోర్ట్ చేస్తా ఉన్నారు, మా మాట వినట్లేదు మా నాయకులు అన్నారు. మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతా ఉన్నాడు కాబట్టి అనంతబాబుని మేము ఇంటికెళ్ళి కొడతాము అని అన్నా తప్ప మిమ్మల్ని చంపేస్తాము నరికేస్తామని మేము మాట్లాడలేదు. వాళ్ళ నాయకుడు ఎట్లాగైతే రఫా రఫా అని మేము కొరపోతులు వేసినట్టు వేసేస్తామని మాట్లాడారు. అట్ట రీతిగానే భయం లేకుండా అధికారంలో ఉన్న పార్టీ ఎమ్మెల్యే అని కూడా భయం లేకుండా ఈ రోజు అమెరికాలో సనసైగ చేస్తే నిన్ను ఇక్కడ లేపేస్తామని బహిరంగ మాట్లాడారంటే సభ్య సమాజానికి ఒక ఎమ్మెల్సీ, బాధ్యత గల ఎమ్మెల్సీ పదవిలో ఉండి సమాజానికి ఏం రుజువు చేయాలని కోరుకుంటా ఉన్నాడో మీరే గమనించాలి ఒకసారి. సిఐకి 15 లక్షలంట, ఎస్ఐకి 8 లక్షలంట. ఏజెన్సీ ప్రాంతంలో అంత దొబ్బి తినడానికి ఏముంది ఇక్కడ? ఏమొచ్చేస్తాయి ఇక్కడ? నువ్వే అన్నావు భార్య భర్తల గొడవలు, ఏ కొట్టుకున్న గొడవలు, ఏ గొడవలు ఉంటాయి, వాటికి 8 లక్షలు 15 లక్షలు ఇలా తీసుకుంటున్నావు ఇలాగ అలాగంటే అంత పిచ్చి వాళ్ళు ఎవరున్నారు ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ లో? 18 లక్షలు ఇచ్చి వచ్చేటువంటి వ్యక్తులు ఎవరున్నారు? ఒకటే చెప్తా ఉన్నావు, రే పిచ్చోడా, మేము వచ్చిన 2.5 సంవత్సరాల్లో ఎస్ఐలు ఎవరు మారేరు? రీసెంట్ గా మొన్న పోయిన వారంలో ఒక 4 ఎస్ఐల్ని ఎస్పీ గారు వేశారు. నువ్వున్న టైంలో ఉన్న ఎస్ఐలే కదా ఈ రోజు కూడా ఉన్నారు. ఒకసారి చూసుకో, చూసుకోకుండా మాట్లాడేస్తున్నావు నువ్వు. నువ్వున్న టైంలో ఉన్న ఎస్ఐలే ప్లేసులు మారారు, పక్క నుంచి ఈ మండలం వాళ్ళు ఇంకో మండలం, ఈ మండలం నుంచి ఇంకో మండలాలకు మారారు. కానీ ఈ రోజు నువ్వేమంటున్నావంటే సిఐకి 18 లక్షలు, ఎస్ఐకి 8 లక్షలు. ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? ఎవరు తీసుకున్నారు? ఇది కూడా నువ్వు ఆధారాలతో ప్రూఫ్ చేయకపోతే నీ సంగతి ఏంటో నేను తేలుస్తాను.